అందరికీ నమస్కారం ఇది బేసికల్ మనకి ఒక చాలా దారుణం ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది దాంట్లో స్టేషన్ లో క్రైమ్ రిజిస్టర్ అయింది వన్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ ట్వంటీ ఫోర్ ఇందులో బేసికలీ సెక్షన్స్ ఫోర్ నైన్టీ ఎయిట్ ఎయిట్ త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ త్రీ వన్ ఫోర్ ఇది ఐపీసీ కింద అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఎన్టీపీ యాక్ట్ అంటారు దాంట్లో సెక్షన్ ఫైవ్ సబ్ ప్లస్ టూ అండ్ సబ్ ప్లస్ త్రీ అవి అట్లాగే ప్రీ కన్సెప్షన్ ప్రీ నెటల్ డయాగ్నోస్టిక్స్ యాక్ట్ అని యాక్ట్ అంటారు దాంట్లో సెక్షన్ ట్వంటీ త్రీ త్రీ ఇవన్నీ చట్టాలు కింద కేసు అయింది సో బేసికల్ గా అది ఇందులో డీటెయిల్స్ ఏమున్నాయంటే ఇది ఇందులో ఎవరైతే కంప్లైంట్ ఉన్నారు ఆయన ముందు ఈ కేసులో అక్యూజ్ ఎవరైతే ఏవన్నున్నాడు హరిసింగ్ అని ఆయనతోటి తోటి పెళ్లి చేశారు రెండు వేల పంతొమ్మిదిలోని సో ఆ పెళ్లి తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపాలు కుట్టారు ఒక ఫోర్ ఇయర్స్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అమ్మాయి థర్డ్ టైమ్ ప్రెగ్నెంట్ అయింది సో అప్పుడు రిలేటివ్స్ ద్వారా బాగా ప్రెషర్ పెట్టడం జరిగింది అట్లానే హస్బెండ్ ద్వారా కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది బట్ ఆల్రెడీ ఇద్దరు పాపాలు ఉన్నారు మూడోది ఖచ్చితంగా బాబు కావాలని సో అట్లాగే వాళ్ళ ఆమెకి బెదిరియడం రకరకాలుగా వేరే పెళ్లి చేస్తాము అబ్బాయికి వేరే పెళ్లి చేసుకుంటాము ఖచ్చితంగా బాబు కావాలని అట్లా వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత వాళ్ళు సెక్స్ డిటర్మినేషన్ కి ఎక్కడెక్కడ వాళ్ళు పెరగడం స్టార్ట్ చేశారు ఆ తర్వాత మన జిల్లాలో కోడాల్లో విజయ హాస్పిటల్ అనేది ఉంది సో ఆ విజయ హాస్పిటల్ కి వచ్చి వాళ్ళు ఇంతకుముందు ఇదే నెలలోని ఆ సెక్స్ డిటర్మినేషన్ చేపించుకున్నారు సెక్స్ డిటర్మినేషన్ లో అది మళ్ళీ థర్డ్ టైం కూడా అది ఫీమేల్ ఫీటస్ ఉన్నట్టు అట్లా నిర్ధారణ చేశారు వాళ్ళు సో ఆ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళు ఇది ఖచ్చితంగా అది అబొరేషన్ చేపించుకోవాలని అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు సో ఆ ప్లానింగ్ లోని వాళ్ళు మన దగ్గర ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు హజూర్ నగర్ లోని కమలా హాస్పిటల్ కి వచ్చారు అక్కడ వేరే మధ్యవర్తి ద్వారా వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు దాటి ఇట్లా ఫీమేల్ ఫీటస్ ఉంది అది దానికి అబొరసన్ చేసుకోవాలని సో కమలా హాస్పిటల్ కి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ ఇప్పుడు అక్కడ పిలువలేదు సో అక్కడ ఎవరైతే మేనేజర్ ఉన్నాడు మేనేజర్ పక్క హాస్పిటల్లో చేసే ఒక నర్స్ ద్వారా ఒక కొన్ని టాబ్లెట్స్ అది సో టాబ్లెట్స్ ద్వారా అది వేపించిన తర్వాత ఆమె కండిషన్ చాలా సీరియస్ అయింది ఎందుకంటే ఆమెకి చాలా అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ ఉంది ఆల్రెడీ సెవెంత్ మంత్ నడుస్తుంది సో అప్పుడు యాక్చువల్గా అది బోర్షన్ ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదు మనకి ఇది ఎం టీక్ట్ లో కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి దాట్ ట్వంటీ వీక్స్ తర్వాత ఎట్టి పరిస్థితిలో బోర్షన్ చేయకూడదు సో అట్లా ఉన్నా కూడా వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఆమెకి మెడిసిన్ ఇచ్చి ఆమె కండిషన్ బాగా సీరియస్ అయిపోయింది సో అక్కడ నుంచి మరి వాళ్ళు వేరే హాస్పిటల్ కి తీసుకెళ్లడానికి వాళ్ళు ప్లాన్ చేశారు సో అదే భాగంలో వాళ్ళు కోడాడలోది విజయ హాస్పిటల్ ఇంత ముందు ఎక్కడైతే రిసెక్షన్ డిటర్మినేషన్ ఇంత ముందు చూపించుకున్నారు అక్కడికే తీసుకెళ్లారు సో అక్కడ మొత్తం రాత్రి ఆమెని అక్కడ ఉంచడం జరిగింది అది ఉంచిన తర్వాత కూడా అది మార్నింగ్ వరకు కూడా ఆమెకి కండిషన్ సరిగా లేదు అయితే ఇంకా కూడా ఖరాబ్ అయిపోయింది అంతకు ముందుగా పాత హాస్పిటల్ ఏదైతే ఉందో అమ్లా హాస్పిటల్ అక్కడ మన మీడియా మిత్రులు కూడా అక్కడ కొందరికి తెలిసింది దాటి ఇట్లా అది వాళ్ళు చేస్తున్నారని అక్కడ వాళ్ళు వెళ్తే వాళ్ళతో నుంచి భయపడి ఆమెని ఫ్యామిలీ మెంబర్స్ ని అక్కడ ఎవరైతే హాస్పిటల్ లో పని చేసే మనిషి మేనేజర్ ఉన్నాడు అతను హాస్పిటల్లో పెట్టకుండా తన ఇంట్లోనే తీసుకెళ్లారు అక్కడ నైట్ వాళ్ళని అక్కడ ఉంచారు సరే అది కొడార్డ్ విజయ హాస్పిటల్లో కూడా అది ఆమెకి కండిషన్ ఇంత ఖరాబ్ అయిన తర్వాత ఆమెని ఎక్కడి నుంచి తీసుకెళ్లాలి వేరే హాస్పిటల్ కి తీసుకెళ్లాలని అక్కడ వాళ్ళు రెఫర్ చేశారు సో ఆ భాగంలో అది ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ ఆమెని ఇక్కడ ప్రశాంతి హాస్పిటల్ సంబంధం తీసుకెళ్లారు అక్కడ వాళ్ళు చెప్పారు దట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు అని అది చాలా సీరియస్ ఉంది హైదరాబాద్ తీసుకెళ్లాలి అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరారు మధ్యలోనే ఆమె బీపీ పల్స్ చాలా డౌన్ అయిపోయింది తర్వాత వాళ్ళు ఇక్కడ రామమూర్తి హాస్పిటల్ సూర్యాపేటకి తీసుకు వస్తే అక్కడ అన్ఫార్చునేట్లీ ఆమె అక్కడ వచ్చేటప్పుడే చనిపోయింది సో చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ ఇది ఇది మనకి రిపోర్ట్ అయిన తర్వాత ఇందులో కేసు నమోదు చేసినాము సో దాంట్లో దర్యాప్తు కూడా మొదలు పెట్టినాము అన్ని కోణాల నుంచి సో దీంట్లో బేసికల్ గా ఇప్పుడు తొందరని అక్యూజ్ పట్టుకోవడం జరిగింది డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్ అక్యూజ్ మన దగ్గర హరీ సింగ్ అని ఉన్నాడు ఆయన ఎవరైతే లేడీ చనిపోయిందో ఆమెకి హస్బెండ్ అయితాడు అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో నా పేరు కమ్మంపతి గురువయ్య ఈయన విజయ హాస్పిటల్ మెయిన్ డాక్టర్ గా ఉన్నాడు దీంతోనే బేసికల్ గారి ఫస్ట్ గా సెక్స్ డిటర్మినేషన్ చేశాడు తర్వాత ఆ దర్శన్ లో కూడా మొత్తం ఈ పార్టిసిపేట్ చేస్తున్నాడు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు మనకి ఇంకా దొరికిదు థర్డ్ అయినా షేక్ కాసిమ్ అని ఉన్నాడు ఈయన న్యూ కమల హాస్పిటల్ అని ఉంది హజూర్ నగర్ లోని ఈ హాస్పిటల్ కి వీళ్ళు ఫస్ట్ గా తీసుకు వచ్చారు ఈ లేడీని ఇక్కడ ఫస్ట్ అది టాబ్లెట్స్ ఇచ్చారు అది కూడా డాక్టర్ సలాహ లేక అడ్ వైస్ లేక అది విలే టాబ్లెట్స్ ఇచ్చారు తర్వాత అక్కడి నుంచి తన ఇంటికి కూడా ఈ సారీ దేవర్కొండ రాణి అని ఉంది ఈమె బేసికల్ గా నర్స్ అక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర హాస్పిటల్ నర్స్ ఉంది సో ఈమె డైరెక్ట్ గా అనేది ఆయన కాసీమనే తెలిసేసరికి ఈమె ట్యాబ్లెట్ ఇచ్చేసింది కూడా ఐడియా ఉంది దట్ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు వర్షం చేయకూడదని అట్లా తెలిసినట్టు కూడా ఈ చేసింది తర్వాత ఫిఫ్త్ క్యూజ్ గోపి